ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. కనకధారా స్తోత్రం. వందే వందారు మందారమిందిరానందకందలం అమందానంద సందోహబంధురం సింధురాననం అంగ్నం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాः ముగ్ధా ముహుర్వదతి వదనే మురారే. ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మదికరీవ మహోత్పలే ఆసామే శ్రియంతు దిశతు సాగర సంభవాయాः విశ్వామరేంద్ర పదవిభ్రమదాన దక్షమానంద హేతురధికం మరుద్విషోపి షన్నిషీదమేక్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయాः ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందమానందమన్వేషమనంగతంత్రం ఆకర్షస్థితి కనినికపక్షనేత్రం భూచై భవేన్మో భుజంగశయాంగనాः కాలాంబుదాలలితోరస్కైటభారే ధారాధరే స్ఫురతటి ఆతటిదంగనేవ మాతః సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవనందనాయ బాహ్వంతరే మృదుతస్తకౌస్తుభే యా హారాళిన హరిణీలమయీ విభాతి కామప్రదాః భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాः ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజపదిమాన్ మన్మదేన మయాపతే తదిహ మందరమీక్షణార్థం మందాలసం చ మకరాలయ కన్యకాయాः దర్జాదయా పవనో ద్రవణాంబుధారామస్మిన్న కించన విహంగశిశౌ విషణ్ణే దుష్కర్మకర్మముపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబుః ఇష్టావిశిష్టమతయోపదయార్థ దృశ్యాప్సిపేష్టపదం సులభం భజంతే దృష్టిప్రహృష్ట కమలోదరదీప్తిరిష్టాం పృష్టిం కృషిష్ట మమ పుష్కరవిందరాయాः గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖరవల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేళి సంస్థితాయ తస్యై నమో శ్రీభువనకైకురుస్తరణ్యై రుచ్యై నమోస్తు సర్వకర్మఫలప్రసూచ్యై రచ్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై సత్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్యై నమోస్తు పురుషోత్తమవల్లభాయై నమోస్తు నాళికభావనాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండలనాయికాయై నమోస్తు దేవాది దయాపరాయై నమోస్తు శాన్యాయుధ వల్లభాయై నమోస్తు దేవాదిపరాయ దయాపరాయై నమోస్తు శాన్యాయుధ వల్లభాయై నమోస్తు దేవై భృగునందనాయై నమోస్తు విష్ణోరసిస్తాయై నమోస్తు లక్ష్మీ కమలాలయాయ నమోస్తు దామోదర వల్లభాయై నమోస్తు కాంచై కమలేక్షణాయై నమోస్తు భూచ్యై భువన ప్రసూచ్యై నమోస్తు దేవాదిభిరచితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై. సంపత్కరాణి సఫలేంద్రే నందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి తద్వందనాని దురితాహరణ.